హాయ్ అండి, welcome to Morla Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు restaurant style Manchuria recipe ఒకటి చూపిద్దాం అనుకుంటున్నాను. దానికోసం నేను బేబీకార్న్ తీసుకున్నానండి. దాన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని నీట్గా క్లీన్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకున్నాను. మనం ఎప్పుడూ రెగ్యులర్గా చేసే స్నాక్స్ రెసిపీ కాకుండా ఇలా అప్పుడప్పుడు ట్రై చేస్తూ ఉంటే బాగుంటుందండి. తినడానికి ఇంట్లో వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. దీనిలో నేను రుచికి సరిపడా సాల్ట్, కొంచెం కారం, ఒక స్పూన్ కార్న్ఫ్లోర్, ఒక స్పూన్ మైదా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా మిక్స్ చేసుకున్నాను. దీనిలో నేను ఎక్స్ట్రా వాటర్ ఏమి యాడ్ చేసుకోలేదండి. దీనిలో ఉన్న మాయిశ్చరే నాకు సరిపోయింది. ఈ పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please subscribe my channel, like and share అండి. నేనైతే ఒక ప్యాకెట్ బేబీకార్న్ తీసుకున్నానండి. మన ఇంట్లో ఉన్న మెంబర్స్ని బట్టి మనకి ఎన్ని ప్యాకెట్లు కావాలంటే అన్ని తీసుకోవాలి. ఇది కలిపేలోపు నేను ఆయిల్ కూడా హీట్ చేసేసుకున్నాను. ఈ ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ కార్న్ ముక్కల్ని అందులో వేసి డీప్ ఫ్రై చేసుకోవడమేనండి. బాగా అంటే గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. మంటను ఎప్పుడూ హైలో పెట్టుకోకూడదండి. ఏ డీప్ ఫ్రై ఐటెంకైనా సరే మీడియంలోనే పెట్టుకోవాలి. మనం హైలో పెట్టడం వల్ల కలర్ చేంజ్ అవుతుంది కానీ లోపల బాగా ఫ్రై అవ్వదు. అందువల్ల మీడియంలో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. అలాగే మిగిలిన వాటిని కూడా ఇంకొక రౌండ్ వేసేసి ఫ్రై చేసుకున్నాను. ఇవి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ ఆయిల్ తీసి పక్కన పెట్టేసి ఇదే స్టవ్ మీద ఒక పాన్ తీసుకుని పెట్టుకోవాలి. పాన్ కూడా బాగా హీట్ అయిన తర్వాత దానిలో ఒక రెండు లేదా మూడు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత నేను వెల్లుల్లి రెబ్బలు ముందుగానే పొట్టు తీసేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. వాటిని ఇప్పుడు ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దానిలోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా ఒక ఉల్లిపాయ పచ్చిమిర్చి కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఈ ఉల్లిపాయ పెద్ద ముక్కలు అంటే మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. మీ దగ్గర ఉంటే క్యాప్సికమ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర క్యాప్సికమ్ లేదు కాబట్టి నేను యాడ్ చేయలేదు. దీనిలో ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి అవి కూడా బాగా మగ్గేంత వరకు, అంటే ఫుల్గా మగ్గ అవసరం లేదు, ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మగ్గింత మగ్గేంత వరకు వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయలు కూడా మగ్గిన తర్వాత ఒక కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకున్నాను మళ్ళీ. తర్వాత దీనిలో ఒక స్పూన్ సోయా సాస్ వేసుకోవాలి. ఈ సాస్లు ఇప్పుడు నేను చూపించే సాస్లన్నీ మనకి సూపర్ మార్కెట్లో దొరుకుతాయండి. కాస్ట్ కూడా ఎక్కువ ఏమి ఉండవు. ఒకసారి తీసుకొచ్చి పెట్టుకుంటే మనకి చాలా రెసిపీస్కి వస్తాయి ఇవి. తర్వాత ఒక స్పూన్ వెనిగర్, ఒక స్పూన్ టమాటో కెచప్, ఒక స్పూన్ రెడ్ చిల్లీ సాస్ కూడా యాడ్ చేశాను నేను.
వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి ఉల్లిపాయ ముక్కలతో కలిసిపోయేలాగా. నేను ముందుగానే కార్న్ఫ్లోర్ ఒక స్పూన్ తీసుకుని దానిలో కొంచెం వాటర్ వేసుకొని కలిపి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ మిశ్రమాన్ని ఉల్లిపాయ ముక్కల్లో వేసుకున్నాను. కార్న్ఫ్లోర్ చాలా ఫాస్ట్గా గట్టిపడిపోతుందండి. ఇలా వేయగానే అలా గట్టిగా అయిపోయింది చూసారా. నేను కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను, ఇంకొంచెం ఉల్లిపాయ ముక్కలకి బాగా పట్టడం కోసం. తర్వాత దీన్ని ఇలాగా బాగా మిక్స్ చేసిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకు పెట్టుకున్న కార్న్ ముక్కల్ని వేసుకొని కలుపుకోవడమేనండి. చాలా సింపుల్గా అయిపోతుంది ఈ రెసిపీ అయితే. మనం ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసి పెట్టచ్చు పిల్లలకి. ఇది బాగా మిక్స్ అయిపోయిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కార్న్ ముక్కల్ని ఇందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నానండి. ఒక మూడు నాలుగు నిమిషాల్లో ఈ రెసిపీ అనేది రెడీ అయిపోతుంది. ఇంకా అంతేనండి. కొంచెం కొత్తిమీర చల్లుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. ఇంతేనండి. ఇంకా వేడివేడిగా బేబీ కార్న్ మంచూరియా అనేది రెడీ అయిపోతుంది. చూసారా ఎంత బాగుందో? మీరు కూడా ఒకసారి ట్రై చేసి చెప్పండి ఎలా వచ్చిందో. Please subscribe my channel. Thanks for watching. Bye.